అమెరికా సిరియాలో ఐఎస్ఐఎస్ లక్ష్యాలపై దాడులు, ప్రాంతీయ భద్రతకు ఇవి ఏం సూచిస్తున్నాయి? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి పన్నెండున సిరియాలోని పలు ప్రాంతాల్లో ఇస్లామిక్ స్టేట్ లక్ష్యాలపై అమెరికా సైన్యం దాడులు నిర్వహించిందని అమెరికా సెంట్రల్ కమాండ్ తెలిపింది. ఒకే రోజులో అనేక టార్గెట్లపై ఈ చర్యలు జరిగాయని, ఐఎస్ఐఎస్ సామర్థ్యాన్ని తగ్గించడమే లక్ష్యమని స్పష్టం చేసింది. దీంతో ప్రాంతీయ భద్రతా పరిస్థితిపై తక్షణ ప్రభావం పడే పరిస్థితి ఏర్పడింది. సిరియాలో భద్రత పరిస్థితి చూస్తే సిరియాలో ఇస్లామిక్ స్టేట్ ఇంకా పూర్తిగా నిర్వీర్యం కాలేదు అన్న అంచనాతోనే ఈ చర్యలు కొనసాగుతున్నాయి అని అమెరికా వర్గాలు చెబుతున్నాయి. అందుకే ఐఎస్ఐఎస్ కార్యకలాపాలకు మద్దతుగా ఉన్న స్థావరాలు, ఆయుధ నిల్వలు, అలాగే లాజిస్టిక్ మార్గాలపై దృష్టి పెట్టి దాడులు జరిగినట్లు సమాచారం. అదే సమయంలో ఈ ఆపరేషన్లో భాగస్వామ్య బలగాలు సమన్వయం కొనసాగిందన్న అంశాన్ని కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే ఈ దాడులు సిరియా పాలనను లక్ష్యంగా చేసుకున్నవి కావని, కేవలం ఉగ్రవాద నిరోధ చర్యలకే పరిమితమని అమెరికా వివరణ ఇచ్చింది. దీనివల్ల అక్కడ మోహరించిన అమెరికా సిబ్బంది భద్రతను కాపాడడం, అలాగే ఐఎస్ఐఎస్ మళ్లీ పునర్వ్యవస్థీకరించకుండా అడ్డుకోవడం అనే రెండు లక్ష్యాలు స్పష్టంగా ముందుకొస్తున్నాయి. ఈ పరిణామాలు ప్రస్తుత దశలోనే మధ్య ప్రాచ్య ప్రాంతీయ భద్రతా స్థిరత్వంపై ప్రభావం చూపుతాయి అని రాయిటర్స్, ఏపీ నివేదికలు చెబుతున్నాయి. ఇక ప్రస్తుత పరిస్థితిని చూస్తే దాడుల ప్రభావంపై పూర్తి అంచనా ఇంకా కొనసాగుతోందని వర్గాలు కూడా వెల్లడించాయి. అదే సమయంలో పౌర నష్టాలపై ఇప్పటి వరకు అధికారిక నిర్ధారణ రాలేదని స్పష్టం చేశాయి. అందువల్ల ఐఎస్ఐఎస్ నుంచి తక్షణ ప్రతిచర్య ఉంటుందా అన్న అంశంపైన స్పష్టత లేదని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు పెంచాలా, అదనపు చర్యలు అవసరమా అనే విషయాలను ప్రస్తుతానికి సమీక్షలో ఉంచినట్లు తెలిపారు. అలాగే భాగస్వామ్య బలగాల సమన్వయం ఎలా కొనసాగుతుందో, సిరియాలోని లోపాలి ఉద్రిక్తలు ఈ ఆపరేషన్పై ఎలాంటి ప్రభావం చూపుతాయో అని ఇప్పుడు గమనిస్తున్నామని అమెరికా సెంట్రల్ కమాండ్ పేర్కొనింది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు subscribe చేసుకోండి. Thanks for watching.